నాలుగు ఇలా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. అట్లానే నాలుగు వెల్లుల్లి వేస్తున్నాను. ఆల్రెడీ దాంట్లో వేసుకున్నానండి, నేను రెండు పాయలు వేసాను. అయినా కానీ దీంట్లో ఒక నాలుగు నాలుగు రెమ్మలు అంటే నాలుగు వేసుకున్నాను. కావాలంటే ఇంకొకటి వేసుకోండి మీకు టేస్ట్ నచ్చితే. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, పౌడర్ ఇలా మంచిగా పట్టుకొని ఉంచుకున్నాం కదా. మనము capsicum మగ్గేలోపు ఈ పౌడర్ ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ఒకసారి వేసుకుంటే రెండు ట్రిప్పులు వస్తుందండి, చూసుకొని వేసుకోండి. కాకపోతే ఎప్పటికప్పుడు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మిగిలితే ఉంచుకోవచ్చండి, ఏం కాదు. ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఉంటది, ఏ ఇబ్బంది ఏమి ఉండదు. టూ టైమ్స్ వస్తుంది. ఇదిగోండి, మంచిగా మగ్గిపోయింది capsicum అను ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం తీసుకున్న పౌడర్ వేసుకుందాము. మంట సిమ్లో పెట్టుకొని చేసుకోండి. మనకి మనకి ఎంత క్వాంటిటీ కావాలి అనేది చూసుకుంటూ వేసుకోండి. ఇలా ఒకసారి మంచిగా కలుపుకుందామండి. మనకి రైస్.